నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగముందారెడ్డి అండి. సో తొలిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. మరి ఇక్కడ చాలామందికి స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి సంబంధించి పరిశీలించుకుంటే టెట్లో అవుట్ ఆఫ్ మార్కులు సాధించుకోవాలి అండ్ డిఎస్సిలో అవుట్ ఆఫ్ మార్కులు సాధించుకోవాలి అంటే మనం చేయాల్సిన మొదటి అంశం ఏంటి నాన్న అంటే టెట్కి సంబంధించి అదేవిధంగానే డిఎస్సికి సంబంధించి గత ప్రశ్నాపత్రాలు అంటే ప్రభుత్వం నిర్వహించినటువంటి గత ప్రశ్నాపత్రాలను ప్రాక్టీస్ చేయడం ద్వారా మరి గతంలో ప్రశ్నాస్థాయి ఏ విధంగా ఉంది, మరి ఇప్పుడు ఏ విధంగా క్వశ్చన్ ఇచ్చే అవకాశం ఉంటుంది అని అంటూ నీకు నువ్వే స్వీయ మూల్యాంకనం చేసుకోవడానికి మరి ప్రాక్టీస్ బిట్స్ అనేవి చాలా ఉపయోగపడడం అనేది జరుగుతుందండి. మరి ఇలాంటి ఉద్దేశంతోనే మరి అన్నీ అండి మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి సోషల్ వాళ్ళకి సంబంధించి tet ప్రశ్నాపత్రాలని అదేవిధంగానే dsc ప్రశ్నాపత్రాలని రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు మరి ఏమైతే మనకు సంబంధించి tet ఎగ్జామ్స్ అలాగే dsc ఎగ్జామ్స్ జరిగాయో మరి వాటికి సంబంధించి ఇక్కడ మనం ఏం చేసాం సార్ అంటే మొత్తం ప్రశ్నాపత్రాలని అండి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు జరిగినటువంటి అన్ని ప్రశ్నాపత్రాలని ఈ పుస్తకంలో మీకు అందించడం అనేది జరుగుతుందండి. సో ఈ ప్రశ్నలు ప్రాక్టీస్ చేయడం ద్వారా ఇందులో tet మరియు dsc అంటే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏమైతే tet ఎగ్జామ్స్ జరిగాయో, ఏమైతే dsc ఎగ్జామ్స్ జరిగాయో మరి ఆ ప్రశ్నాపత్రాలను అన్ని ప్రశ్నాపత్రాలని కూడా మరి ఇందులో మనం పొందుపరచడం జరిగిందండి. ఓన్లీ స్కూల్ అసిస్టెంట్ సోషల్ మా వాళ్ళకు మాత్రమే ఈ పుస్తకం అండి. ఇక్కడ ఎస్ఏ వాళ్ళకి, టీజీటీ వాళ్ళకి, పీజీటీ అంటే టీజీటీ టీజీటీ ప్రశ్నాపత్రాలని, పీజీటీ ప్రశ్నాపత్రాలని, స్కూల్ అసిస్టెంట్ సోషల్లో వచ్చినటువంటి డిఎస్సిలో వచ్చినటువంటి అన్ని ప్రశ్నాపత్రాలని అండ్ రెండు వేల ఇరవై రెండులో tet జరిగింది ఆ tet ప్రశ్నాపత్రాలని, రెండు వేల ఇరవై నాలుగులో tet జరిగింది ఆ tet ప్రశ్నాపత్రాలని, అండ్ మనకి ఏమైతే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదుకు tet జరిగాయో అన్ని ప్రశ్నాపత్రాలని అండ్ dsc ప్రశ్నాపత్రాలని ఈ పుస్తకంలో అందించడం జరిగిందండి. అండ్ ఇక్కడ టీజీటీ పీజీటీ ప్రశ్నాపత్రాలని కూడా ఈ పుస్తకంలో మనం అందిస్తున్నాం. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ ఇక్కడ అంటే టూ ఫార్టీ నైన్ అండి. మరి ఎక్స్ట్రా వన్ రూపీ కూడా తీసుకోకుండా జస్ట్ ఇక్కడ మీకు టూ ఫార్టీ నైన్ రూపీస్కే ఈ పుస్తకాన్ని మీకు నేను అందించడం అనేది జరుగుతుందండి. ఎంతకమ్మా? రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ పుస్తకాన్ని నేను మీకు అందించడం అనేది జరుగుతుందండి. మరి మన పుస్తకం కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. Six three double zero eight seven eight four nine seven nine one eight two double eight one two four zero ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ఈ పుస్తకాన్ని డైరెక్ట్ పోస్టల్ ద్వారా మీ ఇంటికి మీరే డైరెక్ట్ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సో ఇది దానికి సంబంధించమ్మా. మరి ఈ ఆఫర్ అనేది చాలా కొద్ది రోజులు మాత్రమే ఉంటుందండి. సో పుస్తకం రిలీజ్ చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఒక వన్ వీక్ మాత్రమే ఈ కాస్ట్కి ఈ పుస్తకాన్ని మీకు అందించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.